నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుడివాడ పట్టణం కోతిబొమ్మ సెంటర్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన నాయకులకు ఈ 134వ జయంతి వేడుకలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వైసీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు మట్టా జాన్ విక్టర్, పట్టణ అధ్యక్షుడు గొర్లా శ్రీను, రాష్ట్ర నాయకులు వెంపటి సైమన్, షేక్ సయ్యద్ తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశం మొత్తం గర్వించదగిన మా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు మనం భారతదేశంలో ఈ విధంగా స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ అందరికీ సమన్యాయం చదువుల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, ఈ రిజర్వేషన్లు వీటన్నిటినీ కూడా మనం ఈ రోజు అనుభవిస్తున్నామంటే దీనికి ముఖ్య కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రోజు ఆయన చదువుకునేటప్పుడు ఆయన చిన్నతనంలో ఉన్న పరిస్థితులు, సమాజంలో అణగారిన వర్గాల పట్ల అగ్రవర్ణాలు చూపే అంటరానితనం, వాటన్నిటినీ కూడా ఆయన స్వయంగా అనుభవించి నేను పడిన బాధ నా బడుగు బలహీన వర్గాల వారు ఎవరో పడకూడదన్న అకుంఠిత దీక్షతో చక్కటి విద్యను అభ్యసించి.
జ్ఞానానికి ప్రతిరూపం. ప్రపంచ దేశాలన్నీ అంబేద్కర్ గారిని నాలెడ్జ్ ఆఫ్ సింబల్ అని గుర్తించారు. ఒక అంటరాని కులంలో పుట్టి నిమ్న జాతుడైన అంబేద్కర్ గారు తన శక్తితో ఆర్థిక లేమిలో కూడా అనేకమైన డిగ్రీలు సంపాదించి కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా తన విజ్ఞానానికి ఆయన పాటుపడ్డ వ్యక్తి. ఆ విజ్ఞానం మొత్తం భారతదేశము తానుగా పరిపాలించుకోవడానికి ఏర్పాటు చేసిన కమిటీలో ఆయన భారతదేశంలో కనీసం 1000 కులాలు ఉన్నాయి, 9 మతాలు ఉన్నాయి. అన్ని మత ప్రజలకు, అన్ని జాతుల ప్రజలకు ఏ విధమైన ఆటంకాలు కానీ అవరోధాలు కానీ కలగకుండా రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ గారు రచనలు ఈ రోజు కూడా ప్రజల్లో అనేక విధాలుగా ప్రాచుర్యం పొందుతున్నాయంటే ఆ మహనీయుని జ్ఞానం ఎలాంటిదో ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ నేను చెప్పేది ఏంటంటే,
ఇప్పుడే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మొత్తం మూట కట్టేసి ఇనుప పెట్టెలో పెట్టేసి అగ్రవర్ణాలైన బ్రాహ్మణుల రాజ్యాన్ని సృష్టిస్తున్నారు, శాసిస్తున్నారు. మనం అనేది మేలుకోకపోతే అంబేద్కర్ ఒకరి సొత్తు కాదు అనుకుంటారు. అంబేద్కర్ మా సొత్తు, మా ఎస్సీలు మా కాదు. 140 కోట్ల జనాల ఆస్తి అంబేద్కర్. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అణగారిన వర్గాల కోసం ఇదే జన్మదిన వేడుకలు, ఇదే ఆయన వర్ధంతులు చేయాలంటే అగ్రవర్ణాలైన వాళ్ళ వీధుల్లో చేసినప్పుడే అంబేద్కర్ ఆశయాలు మనం సాధించినట్టు. మనము ఎంతసేపటికి మన వాడకట్లల్లో మన మురికి కుంపల్లో కాదు అంబేద్కర్ విగ్రహాలకు దండలేయడం. వాళ్ళు ఎక్కడనైతే మనం
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా గుడివాడ జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మజ్జి శ్రీనివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శి సాయన రాజేష్, రూరల్ మండల అధ్యక్షులు Inturi Gajendra, IT coordinator Chinta Ramakrishna, Gundu Venkatrao, Kosuri Anjaneyulu, Durgarao, Sharif, Kaki, Babji తదితరులు పాల్గొన్నారు.
ఇంటూరు గజేంద్ర గారి సమక్షంలో, అందరి సమక్షంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఆ మహాత్మ భావుని ఈ సందర్భంగా అందరూ స్మరించుకుంటూ వారి ఆశయాలకి అందరూ కూడా వారి ఆశయాల్ని కొనిపించుకుని ప్రతి యువత కూడా, రాజకీయవేత్తలు, యువత ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశయాలను కొనిపించుకోవాలని, ముఖ్యంగా అంబేద్కర్ గారు అందరూ సమానమే, అందరూ కూడా చదువుకోవాలి, అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా పదోన్నతులు ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలంటే అందరూ సమానమే అనుకుని అందరినీ కలుపుకెళ్తూ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో వెనకబడినటువంటి వర్గాలందరినీ కూడా మనం అన్నదమ్ముల్లా కలుపుకుంటూ వెళ్తూ వారికి కూడా వారికి కూడా పదవులు అధిరోహించే విధంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ భారతదేశ దశ దిశ మార్చినటువంటి గొప్ప నాయకుడు. అంతేకాకుండా సమాజంలో అంటరానితనం, కుల వివక్ష, అస్పృశ్యతను రూపుమాపాలని ఆయన జీవిత కాలం కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి. అదే బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఇవాళ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్డీఏ ప్రధానమంత్రిగా, ఎన్డీఏ పక్ష ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నా. అప్పటి ఉన్నటువంటి నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంటుకు రానియకుండా అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు ఆయన ఇంట్లో వంట చేసే మనిషిని ఆయన పైన నిలబెట్టి ఆయన ఓడించినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ మన జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్ లో
ఆయన భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి. ఎందుకంటే ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మన భారతదేశంలో ఫస్ట్ తరం నాయకులు దేశం కోసమే అహర్నిశలు పనిచేసి వాళ్ళు చనిపోయినా కానీ వాళ్ళు ప్రజల్లో ఉండిపోయారంటే వాళ్ళు చేసిన సమాజం గురించి ఆలోచన కానీ, భారతదేశ స్వతంత్రం గురించి ఆలోచన కానీ, వాళ్ళ ఆలోచన చిరస్థాయిగా నిలిచిపోయింది. ఎందుకంటే వెనకబడిన కులాల గురించి వాళ్ళు వందేళ్ల చరిత్రను ఆలోచించి వెనకబడిన కులాలని ఎట్లాగా ముందుకు తీసుకురావాలి, వాళ్ళకి రిజర్వేషన్ ఎలా కల్పిస్తే వాళ్ళు వస్తారని ఆ రోజుల్లోనే అంబేద్కర్ గారు ఆలోచించి రాజ్యాంగాన్ని రాయటం ఇప్పుడు ఎంతో చదువుకున్న మేధావులు ఉన్నారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదని, సకల జనులకు ఆదర్శప్రాయుడని గుడివాడ టీడీపీ కార్యాలయంలో అంబేద్కర్ 134వ జయంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పార్టీ నేతలు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ వేడుకల్లో market yard chairman Chatragadda Ravi, Gudivada TDP అధ్యక్షుడు దిట్యాల రాంబాబు, రూరల్ మండల అధ్యక్షుడు వాసే మురళి, టీడీపీ నాయకులు వెనగండ్ల నాని, కొడలి రామరాజు, కనకాంబరం, గడ్డం దాస్, కంచర్ల సుధాకర్, ముల్లుపూడి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి గుడివాడలోని కొత్త మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో వెనిగండ్ల రాము గారి సేవాతత్వం గమనించి అందరూ కూడా ఇలాగే అంబేద్కర్ గారి జయంతిని కూడా సేవాతత్వంతో అందరూ చేసుకెళ్లాలని, అంబేద్కర్ గారి ఆశయాల్ని అందరూ నిలబెట్టాలని, అంబేద్కర్ గారు ఒక కులానికే కాదు, ఒక మతానికే కాదు, అన్ని వర్గాలకు అన్ని మతాలకు ఆయన నాయకుడని ఈ సందర్భం తెలియజేస్తూ అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం ఇక్కడ. అందుకనే వెనిగండ్ల రాము గారికి, వాళ్ళ వారియర్స్ కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ గుడివాడ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కృష్ణా జిల్లా వాకర్స్ 204 ఎలక్ట్ గవర్నర్ లోయ ఈశ్వర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అంబేద్కర్ సమానత్వం కొరకు రిజర్వేషన్ రాజ్యాంగంలో పొందుపరిచారని, ఎస్సీ ఎస్టీ బీసీలకే కాక అన్ని వర్గాల నాయకుడికి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంవీజీ ఆంజనేయులు మాస్టారు గేయ రూపంలో ఆయన ఘనత తెలియపరిచారు.
పైగా ఎన్నుకుంది. మన భారత రాజ్యాంగ నిర్మాత క్రీస్తుశేషులు భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని మన ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ మిత్ర బృందం ఈ కోతిబొమ్మ సెంటర్ లోని ఆయన విగ్రహానికి పూలమాలతో ఘన నివాళి అర్పించడం జరిగింది. ఆయన మన దేశానికి చేసిన సేవ రాజకీయవేత్తగా, సంఘ సంస్కర్తగా అనేక సేవలను మన భారతదేశానికి ముందు ముందు తరాలకు కూడా అందించడం జరిగింది. ఆయన రచించిన రాజ్యాంగమే మన భారతదేశం అమలు చేస్తూ దానిలోని కొన్ని సవరణలు చేసుకుంటూ కూడా ఇప్పటికీ కూడా ఆయన అందించిన రిజర్వేషన్ వల్ల సమానత్వం ఏర్పడటం జరిగింది. ఆయన ముందు చూపుతో సమానత్వం కొరకై ఈ రోజున ఆయన జన్మదినోత్సవాన్ని సమానత్వ దినోత్సవం కూడా అని కొందరు పేర్కొనడం జరుగుతుంది. ఆయనకి మరొక పేరు భీమ్ అని కూడా ఉండటం ఉదాహరణగా అందరూ సంతోషించదగ్గ విషయం.
మానవతా మూర్తి మధురముని స్ఫూర్తి, భరతమాతకు ముద్దు బిడ్డవు, భారతీయుల ప్రియతమ నేతవు, దీనుల క్షేమమే ధ్యేయముగా దీక్షను బోనిన ధీరుడవు. మానవతా మూర్తి మధురముని స్ఫూర్తి, సమతా భావన శ్రమశీలతకు సమరూపముగా నిలిచిన నీవు ఉన్నత శిఖరములధిరోహించి రాజ్యాంగమునే రచించినావు. మానవతా మూర్తి మధురముని స్ఫూర్తి. అనుభవుడు యువతకు మంచి ఆదర్శం. ఎందుకంటే నాకు డబ్బులు లేవు, నేను చదువుకోలేను, నన్ను చిన్న చూపు చూస్తున్నారు సమాజంలో, నేను చదువుకోలేను అనే వాళ్ళకి ఆయన ప్రతీక. ఆయన అసమానతను ఎదుర్కొని ఆర్థిక పరిపుష్టి లేకుండా ఆ బాధలు కూడా పడి ఎంతో ఉన్నత శిఖరాలకు అధిరోహించినటువంటి చదువుల తల్లి ముద్దు బిడ్డ, ఈ చదువుల తండ్రి 32 డిగ్రీలు సంపాదించాడు ఏకంగా. సామాన్యమైనటువంటి విషయం కాదు, అందులో ఇతరుల ఆర్థిక సహాయంతో. అట్లాంటి వాడు మన దేశానికి ఎనలేని కీర్తి చేసి, ఆయన కేవలం దళితుల కోసం కాదు పాటుపడింది, వాళ్ళ కోసం పాటుపడ్డాడు. కానీ స్త్రీ
కృష్ణా జిల్లా గుడివాడ డీఎస్పీ ధీరజ్ వినీల్ మీడియా సమావేశం నిర్వహించారు. వివిధ కారణాల దృష్ట్యా అంబేద్కర్ జయంతి వేడుకలు, ర్యాలీలకు గుడివాడ డివిజన్తో పాటు జిల్లా వ్యాప్తంగా అనుమతులు లేవన్నారు. జాతి నేతలైన అంబేద్కర్, బాబు జగజ్జీవనరావు జయంతి వేడుకల్లో వారిని అగౌరవపరిచే విధంగా సినిమా పాటలు, అశ్లీల పాటలు, డీజే సౌండ్ సిస్టంతో అశ్లీల నృత్యాలతో వారికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా హడావిడి చేయడం మంచి పద్ధతి కాదని, మహోన్నత వ్యక్తులను వారికి ఇవ్వాల్సిన గౌరవంతో వేడుకలు నిర్వహించి గౌరవించారన్నారు.
మన దగ్గర సుమారు 138 ప్రాంతాల్లో విగ్రహాలకు పూలదండలు, నెక్స్ట్ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి గుడివాడ సబ్ డివిజన్ లో. వీటన్నిటికీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రజలందరూ వచ్చి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుని ఫ్రీగా వితౌట్ ఎనీ ప్రాబ్లమ్స్ వెళ్తారని ఆశిస్తున్నాము. దీనికి తోడ్పడేలాగా మేము 30 పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ప్రీవియస్ ఇన్సిడెంట్స్ దృష్ట్యా వేరే వేరే సబ్ డివిజన్స్లో కానీ డిస్ట్రిక్ట్స్లో కానీ జరుగుతున్న ఇష్యూస్ దృష్ట్యా మేము ర్యాలీలు ఈసారి అలో చేయడం జరగట్లేదు. రెండు, డీజేలు, మైక్ సెట్లు, పాటలు ప్లే చేయడం ఇలాంటివి కూడా మేము అలో చేయడం జరగట్లేదు. దీనికి రీజన్ రకరకాల ఐసోలేటెడ్ ఇన్సిడెంట్స్ వల్ల అంబేద్కర్ గారి జయంతి కానీ, బాబు జగజ్జీవరాం గారి జయంతికి కానీ కొన్ని సినిమా పాటలు, అశ్లీల పాటలు వాళ్ళని అగౌరవపరిచే విధంగా ఉన్నాయని చెప్పి మాకు ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ వస్తున్నాయి. దాన్ని ఆపడం కోసం, మహోన్నత వ్యక్తులకి మనం గౌరవం ఇవ్వడం కోసం ఇది అరికట్టడం జరిగింది. దీనికి మేము రెండు విధాలుగా ఎన్ష్యూర్ చేస్తాము. ఒకటి, స్పెషల్ పార్టీ ఆర్మ్ రిజర్వ్ నుండి శ్రీ గంగాధర్ ఐపీఎస్ గారు అరౌండ్ 50 మందిని గుడివాడ సబ్ డివిజన్కి అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐపీఎల్ వాళ్ళ మీద నిన్న కూడా 2 టౌన్లో బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మీరు పామర్రు వెళ్ళినా, మామిడి ముక్కలు వెళ్ళినా ప్రీవియస్ కేసులు వాళ్ళని ఐడెంటిఫై చేసాము, వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నాము. అలాగే విజయవాడ కమిషనరేట్ లో ఒక టాస్క్ ఫోర్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. మాకు వచ్చిన కంప్లైంట్స్ మేము వాళ్ళని ట్యాకిల్ చేస్తున్నాము. టాస్క్ ఫోర్స్ వల్లే వాళ్ళు కూడా బాగా పనిచేస్తున్నారు. సీఎం గారి డైరెక్షన్స్ మేరకు, ఐజీ సార్ పర్యవేక్షణలో, ఎస్పీ సార్ గైడెన్స్ లో మేమందరం కలిసి ఒక యూనిట్ గా వర్క్ చేస్తున్నాము.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సందర్భంగా శ్రీ అమ్మవారిని సుమారు 20,000కు పైగా భక్తులు దర్శించుకున్నారని, అమ్మవారికి పాల పొంగళ్లు సమర్పించి వారి యొక్క మొక్కుబడులు తీర్చేసుకున్నారని, విచ్చేసిన భక్తులకు త్రాగునీరు, శానిటేషన్ ఏర్పాట్లు చేసి వచ్చిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా గుడ్లవల్లేరు ఎస్ఐ మరియు వారి సిబ్బంది తగిన బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు ఈవో ఆకుల కొండలరావు తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ వారి దేవాలయానికి ఈ రోజున ఉదయం నుండి లక్షలాది మంది భక్తులు వచ్చున్నారు. ఈరోజు ఉదయం 5 గంటల నుండి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారు వారి శిష్య బృందం ఆధ్వర్యంలో వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఉదయం 6 గంటల నుండి పెద్ద దేవాలయం తెరచడం జరిగింది. అదేవిధంగా ఉదయం 5 గంటల నుండి శ్రీ కొండలమ్మ వారి ఆసాది స్వామి శ్రీ వెంకటేశ్వర గారు వివిధ పూజా కార్యక్రమాలు కూడా చేసి ఉదయం 5 గంటల నుండి కింద చిన్నమ్మవారిని దర్శనానికి భక్తులను అలౌ చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనం 2 క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ముందుగా పాల పొంగలు కూడా తయారు చేసి అమ్మవారికి నివేదన జరుపుతున్నారు. మండపంలో పూజా కార్యక్రమాలు మా అర్చక స్వామి, ముఖ్య అర్చక స్వామి ఆధ్వర్యంలో అన్ని జరుగుతున్నాయి.
గుడ్లవల్లేరు ఎస్ఐ శ్రీ సత్యనారాయణ గారి వారి సిబ్బంది స్వయంగా ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా వారు స్వయంగా చూసుకుంటున్నారు. ఈరోజు మజ్జిగ చలివేంద్రం కూడా ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం వల్లే వేసవి కాలంలో శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయం దగ్గర మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ రోజున శ్రీ మజ్జిగ చలివేంద్రం కూడా మా అర్చక స్వామి మేము స్వయంగా ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఉదయం నుండి జరగబోయే పూజా కార్యక్రమాల గురించి మా స్వామి వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మవారి క్షేత్రంలో ఈరోజు ప్రాతకాలమున అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన, అనంతరం ప్రతిష్టా విగ్రహం వద్ద.
గుడివాడ మాజీ శాసనసభ్యులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నానికి ఆపరేషన్ విజయవంతం కావడం ఈ రోజు ముంబైలోనే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతున్నందున గుడ్లవల్లేరు ఎంపీపీ కొడాలి సురేష్ శివ మరియు మండల వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండాలమ్మ అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుక్కిపాటి శశిభూషణ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమం గుడ్లవల్లేరు వైసీపీ నాయకులతో పాటు ఆంజనేయ ప్రసాద్, తోట సాయి, నాగూర్ తదితరులు పాల్గొన్నారు.
కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అని ముద్దుగా పిలుచుకునే ఈ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారికి అనారోగ్యం పాలయ్యారు. వారికి మరి గుండె ఆపరేషన్ చేయాలి, బైపాస్ అని తెలిసినప్పుడు ఈ గుడ్లవల్లేరు మండలంలోని మరి కలవపూడి సెగ్మెంట్ సంబంధించిన మూడు వాళ్ళ వారు గోలిమెట్ల, పుచ్చకాయలపూడి, కలవపూడి మరి మన ఎంపీటీసీ గారి అబ్బాయి శివ ఆధ్వర్యంలో, మా రాఘవేంద్ర గారు బాబీ ఆధ్వర్యంలో వారు కొండాలమ్మ తల్లిని మొక్కుకుంటం జరిగింది. మా నాని గారి శస్త్రచికిత్స విజయవంతం కావాలని చెప్పి ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో మళ్ళీ గుడివాడ తిరిగి రావాలని చెప్పి వారు కోరుకుంటూ మరి కొండాలమ్మ తల్లి దగ్గర మొక్కుకోవడం జరిగింది. అట్లాగే దానిలో భాగంగానే బాంబేలో డాక్టర్ పాండా గారి ఆధ్వర్యంలో నాని గారి శస్త్రచికిత్స చాలా విజయవంతమై ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఈ రోజు అక్కడ బాంబేలో డిశ్చార్జ్ అవుతున్న సందర్భంగా ఇక్కడ కొండాలమ్మ తల్లి గుడికి వచ్చి మరి ఈ రోజు మొక్కులు చెల్లించుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మరి ఆ కొండాలమ్మ తల్లికి మరి మేము వేడుకున్నాం, వాళ్ళొక్కసారి ఈ గుడివాడ నియోజకవర్గానికి ఈ పేద ప్రజలకి సేవ చేసే అవకాశం ఆ నాని గారికి నీ దయ వల్ల కలగాలని చెప్పి మరి ఆయన మరి సంపూర్ణ ఆరోగ్యంతో ఈ గుడివాడ నియోజకవర్గంలో పూర్వంలాగా మళ్లీ తిరగాలని చెప్పి ఈ పేద ప్రజలకి తన ఆపన్న హస్తం అందించాలని చెప్పి మరొకసారి ఆ కొండాలమ్మ తల్లిని కోరుకుంటూ వారికి మరి శస్త్రచికిత్స విజయవంతం అవుతున్నందుకు కృతజ్ఞతలు కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.